జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు ఏ పార్టీ కానీ ఇంకో ఇంకోళ్ళు కానీ లోకల్లో ఇష్యూ ఉన్నోళ్ళు కానీ, అంటే లోకల్ బాడీలో పార్టీలకి అనే సింబల్ ఉండవు కాబట్టి సింబల్ ఉండవు పైన బ్యాక్ సైడ్ పార్టీ సపోర్ట్తో నిలబడతారు కాబట్టి అసలు చాలా విషయాల్లో చాలా చోట్ల నామినేషన్ కూడా వేయలా, వేయించేంత ఇది చేయాలి, అంత టైం అంత ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న పోలీసులు కానీ లేదంటే వాళ్ళ నాయకులు కానీ ఇవ్వాల. అంటే ఏకగ్రీవంగా లోకల్ బాడీ ఎలక్షన్లో యునానిమస్గా చరిత్రలో కనీ విరగని రీతిలో వాళ్ళు యునానిమస్గా వన్ సైడ్ చేసుకున్నారు.
ఉమ్.
మరి కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ అధికారం ఉన్నారు కదా, వైసీపీ ప్రభుత్వం ఇలా చేసింది ఆ టైంలో, మరి ఇప్పుడు మేమేం చేయకూడదు, మేము ఎందుకు చేయకూడదు, మాకు రాజ్యాధికారం ఉంది కదా, మేము ఎందుకు మిగిలిన పార్టీలు నా ఓట్లు లేదంటే నామినేషన్ చేయడానికి మేము ఎందుకు సమయం ఇప్పించాలి, ఎందుకు వాళ్ళని పంపించాలి, మేము కూడా అదే విధంగా చేస్తామా అనే రీతిలో ఉందా లేదు?
ఉమ్.
మేము ప్రజాస్వా అంటే మనం ఎలా చెప్పగలం మేడం?
అలా ఉండదు. ఎందుకంటే మనం పులివెందుల ఈ నియోజకవర్గంలో అక్కడ జగన్ గారి కాన్స్టిట్యున్సీలో చూసాం కదా, ఆ, ఉప ఎన్నికల
పులివెందుల్లో నామినేషన్ వేయించారు, నేను ఒప్పుకుంటాను, నేను ఇదే డిస్కస్ చేశాను మీతో.
ఆ.
పులివెందుల వేయించారు కానీ కుప్పం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాతినిధ్యం వచ్చిన అసెంబ్లీ సెగ్మెంట్లో మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడానికి పోతే వాళ్ళ కార్లు పగలగొట్టే విధంగా మా అధికార ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన కార్లు పగలగొట్టే విధంగా వాళ్ళని తరిమి తరిమి కొట్టడం జరిగింది.
ఉమ్. మీరు ఈ ఇష్యూని రేస్ చేశారు, టీడీపీ వాళ్ళు కూడా స్పందించడం జరిగింది.
అంటే ఏంటి, నేను మీ మీ డిబేట్లోనే నేను నేను చెప్పడం జరిగింది.
ఎస్, అవును.
ఇంత మీరు ఒక కొలిక్ కూడా లేదు మేడం. కనీసం మా పార్టీ అభ్యర్థులు అరే బాబు ఈ యాక్సిడెంట్ సంథింగ్ ఏదో మీరు నా కేసు ఫైల్ చేసి ఒక ఎఫ్ఐఆర్ ఇవ్వండి, మేము ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాం, అది ఫార్చునర్ కారు కొనాలంటే చాలా కాస్ట్ యాభై అరవై లక్షలు ఉంటుంది కదా, కనీసం ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి అంటే ఇంతవరకు ఆ కేసు రిజిస్టర్ చేసిన దాఖలాలు కూడా లేవు మేడం.
ఉమ్.